Akashavani మన ఆరోగ్యం కోసం యోగా ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు చెప్పారు. ఈ మాట నేటి యుగంలో మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. ప్రపంచం ఎంతగా అభివృద్ధి చెందుతూ ఉన్నా మనిషి శాంతి కోసం, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం ఇంకా వెతుకుతూనే ఉన్నాడు. నేడు ప్రతి ఒక్కరి జీవితంలో వేగం పెరుగుతున్నప్పటికీ ఆత్మస్థైర్యం తగ్గిపోతూ ఉంది. బాహ్య ప్రపంచంలో విజయం సాధించిన అంతర్గత ప్రశాంతత కోసం తప్పించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వీటన్నిటికీ పరిష్కారం మన ప్రాచీన భారతీయ ఋషుల విజ్ఞానం, యోగా శాస్త్రం. ఈనాటి ఈ కార్యక్రమంలో మనం యోగా అంటే ఏంటి, యోగా సాధనాల వల్ల కలిగే ప్రయోజనాలేంటి, పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఈ వివరాలు మనకు తెలియజేసేందుకు ఈ రోజు మన Akashvani స్టూడియోస్కి రావడం జరిగింది డాక్టర్ why Ratnapriyadarshini గారు, మెడికల్ ఆఫీసర్, ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి. మేడంతో మనం మాట్లాడి మరింత సమాచారాన్ని విందాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అండి. Akashvani శ్రోతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
మేడం ముందుగా మాట్లాడుకుందాం మేడం, జూన్ ఇరవై ఒకటవ తేదీన మనం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి మేడం?
అసలు యోగా అనేది మన భారతదేశంలో పుట్టింది. మన భూమి భారత భూమి అంటే యోగ భూమి. ముఖ్యంగా వేల సంవత్సరాల నుండి యోగాని ప్రతి ఒక్కరూ మన దేశంలో దీన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. అయితే మన దేశంలోనే కాదు, అన్ని ప్రపంచంలో ఉండేటువంటి ఎన్నో దేశాలు ఈ యోగాని అభ్యసిస్తూ ఉన్నారు. అయితే మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మన యోగ శాస్త్రాన్ని ఇంకా ప్రపంచమంతా తెలియజేయటానికి, దాని యొక్క ఖ్యాతిని ఇంకా స్ప్రెడ్ చేయడానికి, ప్రపంచమంతా దాని యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అరవై తొమ్మిదవ యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి సమావేశంలో దీన్ని, యోగాని, దాని యొక్క సిగ్నిఫికెన్స్ అందరికీ ఇంకా అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలి ప్రతి సంవత్సరం అనే ఉద్దేశంతో దాన్ని సమావేశంలో ఒక బిల్లును ప్రవేశపెడితే చక్కగా అన్ని దేశాలు దాన్ని ఆమోదించాయి. మనం రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూన్ ఇరవై ఒకటవ తారీఖున మనం జరుపుకోబోయేది పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంటే ఇప్పటి వరకు మన పది సంవత్సరాలు మనం అందరం కూడా చక్కగా ఎంతో సంతోషంగా అట్టహాసంగా ఈ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటూ వచ్చాము. పది సంవత్సరాలు, ఇది పదకొండవ సంవత్సరం. అయితే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటవ తేదీనే ఎందుకు అంటే గనక మనం ఒక సంవత్సరంలో ఉండేటువంటి రోజులన్నిటినీ గనక మనం చూసినట్లయితే ఈ ఇరవై ఒకటవ తారీఖు జూన్ ఇరవై ఒకటవ తారీఖు ఎక్కువ దీర్ఘమైనటువంటి పగలు ఉండే రోజు, అంటే పగలు సమయం ఎక్కువ ఉంటుంది. సో ఒక ప్రత్యేకమైన రోజు అయితే అందరూ గుర్తు పెట్టుకుంటారనే ఉద్దేశంతో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటిన ప్రకటించారనమాట. మన దేశంలోనే కాదు, ఈ యోగా యొక్క గొప్పతనం తెలుసుకుని ప్రతి ఒక్కరూ అన్ని దేశాలలో ఈ యోగాభ్యాసం చేస్తూ ఉన్నారు. అట్లాగే మన దేశంలో అంటే ఎన్నో ఏళ్ల నుండి మన యో యోగా శాస్త్రానికి మన భారతదేశం పుట్టినిల్లు అయినప్పటికీ చాలా ఇప్పుడున్న మోడర్న్ లైఫ్లో ఆ యోగా అనేది మర్చిపోతున్నటువంటి తరుణంలో ఈ యోగా దినోత్సవం వల్ల అందరికీ మళ్ళీ ఉత్సాహంతో జరుపుకోవాలి. ఆహా, యోగా అనేది దీని యొక్క గొప్పతనం ఏంటో ఇలా ఉంటుందా, దీన్ని అభ్యాసం చేస్తే దీన్ని ఇన్ని లాభాలు ఉంటాయా అనేటువంటి అందరూ తెలుసుకుని, ఇంకా అంటే తెలుసుకున్న వాళ్ళు తెలుసుకుంటున్నారు, ఇంకా తెలుసుకోవాల్సిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మనం ప్రతి సంవత్సరం వేడుకలాగా ఈ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటో తారీఖున చేసుకుంటున్నామండి.
మేడం, మరి ప్రతి సంవత్సరం మనం ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం కదా మేడం, మరి ఈ సంవత్సరానికి సంబంధించిన థీమ్ వివరాలు మేడం.
ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నట్లే ఈ సంవత్సరం కూడా మనం జరుపుకోబోతున్నాం. ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే yoga for one earth one health, అంటే ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా. అంటే ఇక్కడ ఒక భూమి ఒక ఆరోగ్యం, ఇందులో రెండు విషయాలు ఉన్నాయండి. ఒకటేమో సామాజిక కోణం, ఒకటి మానవీయ కోణం. సామాజిక కోణంలో ఏంటంటే మనమందరం కూడా, మనుషులందరూ కూడా యోగ సాధన చేయటం వల్ల ఏంటంటే మనం ఊరికే ఆసనాలు వేసేస్తే ఆరోగ్యం అని కాదు, మానసికంగా ఎంతో ఒక మెచ్యూరిటీ, ఒక లెవెల్ ఆఫ్ గ్రోత్ అనేది, మానసికంగా ఎదుగుదల, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ఎదుగుదల, అంతరంగ ప్రపంచంలో ఒక గొప్ప స్థితిని సాధించడానికి యోగా ఎంతో ఉపయోగపడుతుంది. సో ఆ గొప్ప స్థితిలో మనిషి ఈ పర్యావరణాన్ని, ఈ భూమిని అంతా రక్షించుకుంటూ మనం అభివృద్ధి చెందుతూనే ఈ భూమిని ఇంకా రక్షించుకుంటూ, పర్యావరణాన్ని రక్షించుకుంటూ ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో ఈ yoga for one earth one health అంటే ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా అనేటువంటి నేపథ్యాన్ని, థీమ్ని ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చెప్పటం జరిగింది.
మేడం, మనం చూస్తే కనుక ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఈ యొక్క యోగా ప్రాముఖ్యతను ప్రస్తావిస్తూ ఉంది. అసలు ఎందుకు యోగా ఆరోగ్యానికి అంత ముఖ్యమైంది?
ఆరోగ్యమే మహాభాగ్యం అండి, అందరికీ తెలిసిన విషయమే. మనకి ఎన్ని ఆస్తులు, ఎన్ని హోదాలు, ఎంత ఎన్ని ఉన్నప్పటికీ ఆరోగ్యం కాపాడుకోవడమే చాలా ప్రథమ అవసరం ప్రతి ఒక్కళ్ళకి. మనము డబ్ల్యూహెచ్ఓగా చెప్పినటువంటి హెల్త్ అనేటువంటి ఒక డెఫినేషన్ చూసినట్లయితే, హెల్త్ అంటే ఏంటి? నాకేమి జ్వరం రాకూడదు, ఏ డిసీజ్ రాకూడదు, అప్పుడే నేను హెల్దీ అనేది కాదు. డబ్ల్యూహెచ్ఓని ఒక డెఫినేషన్ ఇచ్చింది. హెల్దీ అంటే ఎవరు? ఎవరైతే శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, physical, mental and spiritual health, ఈ మూడు కలిసి ఉంటేనే ఆరోగ్యం. చాలా హెల్దీగా ఫిజికల్గా ఉండొచ్చు, మానసిక రుగ్మతలు ఉన్నా, సరైన మానసికమైనటువంటి ఒక వికాసం లేకపోయినా కూడా అనారో అనారోగ్యమే. వారు అనారోగ్యంగా ఉంటే, అంటే మానసికంగా అనారోగ్యంగా ఉన్నట్లయితే సమాజం కూడా అనారోగ్యంగా, అంటే వాళ్ళ బిహేవియర్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఇంటర్ పర్సనల్ రిలేషన్స్ కానీ దెబ్బతింటూ ఉంటాయి. దానివల్ల కూడా మానసికంగా అనారోగ్యాన్ని పాలవ్వచ్చు.
అందుకని WHO వారు ఎందుకంటే యోగాకి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. ఇప్పుడు మెడిసిన్స్ కానీ డాక్టర్ సలహాలు కానీ శారీరక ఆరోగ్యానికి హెల్ప్ అవ్వచ్చు, కానీ యోగా వల్ల మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కూడా మనం పెంపొందించవచ్చు అనమాట.
మేడం, మీరు మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే కనుక యోగా అనేది శరీరాన్ని మాత్రమే కాకుండా మనస్సును ప్రభావితం చేస్తుందని మనకు తెలుస్తుంది. సో దీని వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలంటే ఏంటి మేడం?
యాక్చువల్లీ అండి, యోగాలో అనేక ఉన్నాయండి. ఇప్పుడు యోగా ఆసనాలు వేయటం, ధ్యానం చేయటం, ప్రాణాయామం చేయటం, అట్లాగే రకరకాల క్రియలు ఉన్నాయి. సో యోగ నిద్ర, ఇట్లాంటి అనేక కేటగిరీస్లో మనం యోగాని మనం పెర్ఫామ్ మనం అభ్యసిస్తూ ఉంటాం అనమాట. ముఖ్యంగా ఈ రోజుల్లో మానసిక సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి పని ఒత్తిడి అవ్వచ్చు, అలాగే కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్ళ మధ్యలో బాంధవ్యాల మధ్యలో ఇబ్బంది అవ్వచ్చు, లేకపోతే ఆఫీసెస్ కానీ లేకపోతే వర్క్ ప్లేసెస్లో వాళ్ళకు ఉండేటువంటి ఉన్నతాధికారి కానీ కింద వర్క్ చేసే వాళ్ళు వాళ్ళ మధ్యలో ఉండేటువంటి ఒక గ్యాప్ కానీ పని ఒత్తిడి వల్ల కానీ సరైన ఒక ఒక స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది అనమాట. అదే కాకుండా ఈ రోజులు ఇంతకుముందు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే కుటుంబాలు కూడా చిన్న చిన్నగా అయిపోయాయి. పిల్లలకి ఆ పక్క వాళ్ళతో ఆడుకోవటం కానీ, అంటే మనిషి అనేవాడు ఒక సామాజికంగా ఎదగవలసినటువంటి ఒక జీవి. ఎప్పుడైతే వాళ్ళలో ఉన్నటువంటి బాధని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేకుండా, లేకపోతే వాళ్ళు షేర్ చేసుకోలేకుండా, అంటే ఇంతకు ముందు కలిసి అందరు కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఆ మధ్యలోనే లేకపోతే ఆ ఫోన్కో ఆ టీవీకో లిమిట్ అయిపోయి మైండ్ అలాగా లోన్లీగా సోలోగా అయిపోవడం వల్ల కూడా చాలా మానసిక ఇబ్బందులు కూడా వస్తున్నాయండి. సో ఏంటంటే మానసిక వ్యాధులలో ముఖ్యంగా ప్రాణాయామ, ధ్యాన ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. మనకి యాంగ్జైటీ, స్ట్రెస్ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే యోగా, ధ్యాన, ప్రాణాయామం చేసినప్పుడు పారాసింపాథెటిక్, సింపాథెటిక్ అనే నర్వస్ సిస్టమ్స్ ఉంటాయి అన్నమాట. పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటే యాంగ్జైటీ వల్ల అంటే తీవ్రమైనటువంటి ఉద్వేగం అలాంటివి ఉన్న వాళ్ళు ఈ యోగా చేయటం వల్ల పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది కొంచెం చక్కగా ఉద్వేగాన్ని, యాంగ్జైటీని ఆ పారాసింపాథెటిక్ సిస్టమ్ వల్ల ఎగ్జైట్ అవ్వడం వల్ల వస్తుంది కాబట్టి దాన్ని కామ్ చేస్తుంది. అలాగే స్ట్రెస్ కి కారణమైనటువంటి కార్టిజాల్ అనేటువంటి ఒక కెమికల్ ని ఆ రిలీజ్ చేసిన దాన్ని తగ్గించడానికి కూడా ఈ ప్రాణాయామ, ధ్యాన ఇలాంటి ప్రాక్టీసెస్ ఉపయోగపడతాయి. అలాగే ప్రాణాయామం ఇవి చేయటం వల్ల అంటే మన ఎరుక, మన ధ్యాసంతా ఆసనాల పైన పెడుతూ ప్రాణాయామం పైనే, మన బ్రీత్ పైనే మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ చేస్తాం కాబట్టి ఆ టైంలో ఏంటంటే ఆలోచనల యొక్క స్పీడ్ అనేది చాలా తగ్గిపోయి కంట్రోల్లోకి వచ్చి ఆ యాంగ్జైటీ, స్ట్రెస్ అనేటువంటివి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కండిషన్స్ ఉంటాయి. డిప్రెషన్ అంటే వాళ్ళు ఎవరితో కలవరు, వాళ్ళలో వాళ్లే అంతర్మదనం అయిపోయి ఇంకా సైలెంట్ అయిపోతూ ఉంటారు. అనేక మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి. దానివల్ల కూడా చాలా ఇబ్బంది. అంటే మనం ఏమనుకుంటాం, చాలా తీవ్రంగా బిహేవ్ చేసే వాళ్ళ వల్లే మనకి ప్రాబ్లం అనుకుంటాం, కానీ ఎవరితో కలవకపోయినా కూడా అది కూడా ఇబ్బంది అనమాట. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆధ్యాత్మిక చింతన అనేది యోగా ద్వారా వస్తుంది కాబట్టి వాళ్ళకి మైండ్ఫుల్నెస్, పాజిటివ్ థింకింగ్ ఇట్లాంటివి, అలాగే మూడ్ బ్యాలెన్సింగ్ చేసేటువంటి కెమికల్స్ కూడా చక్కగా అవి ఉత్తేజమయ్యి వాటి వాళ్ళ యొక్క డిప్రెషన్ని తగ్గించడానికి కూడా ఎంతో హెల్ప్ చేస్తుంది. అలాగే కొన్ని డీప్ రిలాక్సేషన్ టెక్నిక్స్ ఉంటాయి, అవి ప్రాక్టీస్ చేసిన, యోగ నిద్ర ప్రాక్టీస్ చేసిన మనకి తీవ్రంగా స్ట్రెస్ వల్ల నిద్రలేమి అలాంటి కండిషన్స్ కూడా చాలా బాగా మన యోగా హెల్ప్ చేస్తుంది యోగా అభ్యాసం వల్ల.
మేడం, మరి ఆ నిద్రలేమి కానివ్వండి, యాంగ్జైటీ, డిప్రెషన్ గురించి మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది. సో యోగా చేస్తే మంచిది అని చెప్పి వాళ్ళకి రిలాక్స్ అవుతుందని చెప్పి, సో వాళ్ళు ఎలాంటి యోగాసనాలు వెయ్యాలంటారు?
తప్పకుండా అండి. అంటే ఇక్కడ రెండు విషయాలండి. ఒకటేంటంటే ఎవరైనా సరే మానసిక రుగ్మత, మానసికంగా ఇటు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, తీవ్రంగా ఉండేవాళ్ళు, అంటే మైల్డ్గా ఉండేవాళ్ళని ఒక లెక్కలో తీసుకుంటే, తీవ్రంగా ఉండేవాళ్ళకి ఒక, ఎప్పుడు కూడా తీవ్రంగా మానసిక సమస్యలు ఉండేవాళ్ళు ఒక వైద్యుల సలహాతో, ఒక ప్రొఫెషనల్ యోగా గురువుతో, యోగా టీచర్ యొక్క సలహాలతో మాత్రమే చేయాలండి. తీవ్రమైన మానసిక సమస్యలు ఉన్న వాళ్ళు అన్ని యోగా ప్రాక్టీసెస్ చేయకూడదు. కానీ ఎవరైతే మైల్డ్ టు మోడరేట్, ఇప్పుడు నా నేను మానసికంగా నాకు ఏదో ఇబ్బంది స్టార్ట్ అవుతుంది ఇప్పుడే, నేను దాన్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఇటు ఈ ధ్యానం కానీ, ప్రాణాయామ కానీ, అలాగే డీప్ రిలాక్సేషన్ టెక్నిక్స్ కానీ ఇవన్నీ వాళ్ళు చక్కగా చేసుకోవచ్చండి.
మేడం, మరి రోజుకి ఎంత సమయం యోగాకి కేటాయిస్తే సరిపోతుంది? అండ్ కొత్త వాళ్ళు యోగాని ఏ విధంగా స్టార్ట్ చేయాలి మేడం?
ఎప్పుడైనా అండి మనం ఏదో ఒక యోగా కార్యక్రమంలో మనం రెస్పాండ్ అయ్యి, ఆహా చాలా బాగా మోటివేట్ అయ్యి మనందరం కూడా యోగా చేసేయాలని బడా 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 చాలా కష్టమైన తీవ్రమైన ఆసనాలు అలా చేయకూడదు. ఎప్పుడు కూడా ఒక గురుముఖత, ఒక గురువు గారు చెప్పినట్టు చెప్పిన విధంగా నిదానంగా, అంటే కొన్ని ఆసనాలతో మొదలుపెట్టి, ముందు తేలికైనటువంటి ఆసనాలతో మొదలుపెట్టి అవి బాగా నేర్చుకుంటూ ఇంకొంచెం మధ్యస్థంగా, తర్వాత కఠినమైనటువంటి ఆసనాల్ని ఒక లెవెల్ ప్రకారం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. రోజు ప్రతి ఒక్కరూ కూడా అరగంట నుండి, అంటే ముప్పై నిమిషాల నుండి ఒక గంట వరకు కూడా ప్రతిరోజు ఉదయాన్నే యోగా చేసేటప్పుడు ఏంటంటే ఒక వదులైన బట్టలు వేసుకోవటం, ప్రశాంతమైన ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో మనం చక్కగా ఒక మ్యాట్ వేసుకుని అది చేసుకోవటం. అంతేకాకుండా ఎప్పుడైనా సరే యోగా చేయడానికి ఖాళీ కడుపుతో, అంటే ఉదయం అనేది పొద్దున్నే చక్కగా బ్రహ్మ ముహూర్తంలో లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకుని చక్కగా ఉదయాన్నే ప్రశాంతమైన వాతావరణంలో చేయొచ్చు. అలాగే మనకి అలా కుదరలేదనుకోండి, ఇప్పుడు మనకి చాలా మహిళలు ఉంటారు, పొద్దున్నే లేచి ఇంటి పనులు చేసుకోవాలి, క్యారేజీలు కట్టాలి, హడావిడిగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎప్పుడైనా పదకొండు పన్నెండు అంటే భోజనం చేసే ముందు కానీ, సాయంత్రం వేళ ఎప్పుడైతే కడుపు ఖాళీగా ఉంటుందో ఆ టైంలో చేయొచ్చు. అలాగే చేసేవాళ్ళు ఒకేసారి కఠినమైన ఆసనాలు, ఎక్కువ సమయాలు చాలా తీవ్రంగా శరీరాన్ని బాధ పెట్టేటువంటి ఆసనాలు చేయకుండా నిదానంగా తక్కువ స్థాయి ఆసనాలు చేసుకుంటూ క్రమేపీ పెంచుకుంటూ చేయాలి.
మేడం, మరి యోగాలో పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు అంటూ ఏమైనా వేరువేరు ఆసనాలు ఏమైనా ఉంటాయా? లేక అందరికీ ఒకే ఆసనాలు ఉంటాయా?
పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకి అంటే పిల్లలలో ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. అయితే పిల్లలలో కూడా కాషన్, మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే బాగా చిన్నప్పుడే వాళ్ళకి ఎముకలు అనేవి గట్టి పడవు. అయితే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అయితే ఉంటుంది. కనీసం ఏడు ఎనిమిది సంవత్సరాలు వచ్చిన వాళ్ళ నుండి ప్రాక్టీస్ చేసినట్లయితే మంచిది. అంటే అంతకంటే బాగా చిన్న పిల్లలతో చిన్న చిన్న ఆసనాలు, చక్క ప్రాణాయామాలు చేయటం, తక్కువ శ్రమ ఉండేటువంటి ఆసనాల వరకు చేయించుకోవచ్చు. ఎనిమిది సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎవరైనా బాగా కఠినమైన ఆసనాలు చెయ్యాలి అనుకున్నప్పుడు కూడా వాళ్ళ ప్రాక్టీస్ అనేది ఎనిమిది సంవత్సరాల నుండి మొదలు పెట్టాలన్నమాట. అయితే ఇప్పుడు పెద్దవాళ్ళు అని అంటున్నారు. పెద్దవాళ్ళలో కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఊబకాయం అవ్వచ్చు, లేకపోతే ఇంకే ఇతరత్ర ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఆసనాల్ని మనం డిసైడ్ చేసుకోవాలి. అలాగే వృద్ధులు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి. తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత మెనోపాజ్ అవి వచ్చిన తర్వాత ఏమో ఎముకలు చాలా వీక్ అయిపోతాయి, పోరస్గా అయిపోతాయి, ఎముకలు ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాంటప్పుడు కూడా లిమిటెడ్ గా ఏవైతే తేలికగా ఉంటాయో అవి మాత్రమే చేసుకోవాలి. అంటే ఎనిమిది సంవత్సరాల నుండి ముప్పై నలభై సంవత్సరాల వరకు అందరూ కూడా వాళ్ళకి ముందు నుండి అలవాటు ఉంటే కఠినమైన ఆసనాలు చేసుకోవచ్చు. అలవాటు లేనప్పుడు మైల్డ్ అండ్ మోడరేట్ చేయగలిగినటువంటి ఆసనాలు మాత్రమే చేసుకోవాలి. వృద్ధులు అలాంటప్పుడు చాలా జాగ్రత్త తీసుకుని వాళ్ళు చేయగలిగినవి ఎంతవరకు స్ట్రెచ్ అవుతారో అంతవరకు ఉండేటువంటి ఆసనాలు మాత్రమే చేయాలి.
మేడం, మరి ప్రస్తుతం మనం చూస్తూ ఉంటే యువతలో ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ పెరుగుతున్నాయని చెప్పుకున్నాం కదా మేడం. సో వారు యోగాని ఎలా స్టార్ట్ చేయాలి ఆ డిప్రెషన్ టైంలో ఉన్నప్పుడు కానీ, దానికి సంబంధించి మీరేం చెప్తారు?
ఇప్పుడు యువత అనే విషయానికి వస్తే ఏంటండి, సిలబస్లో పాఠ్యాంశంలో యోగాను చేర్చాలి. చిన్నప్పటి నుండి వాళ్ళకి ప్రాక్టీస్ ఉండాలి. అలా లేకపోవడం వల్లే ఇవన్నీ సమస్యలు. అంటే అదే సమస్య అని నేను చెప్పను. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న జీవన శైలి, ఇప్పుడు మనం ఎంత ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు చదువుతూనే ఉండాల్సి వస్తుంది. కాంపిటీషన్, ర్యాంక్స్, ఫెయిల్యూర్స్, సక్సెస్ లేకపోవటం, చెడు అలవాట్లు, ఇన్ఫ్లుయెన్సెస్, ఇప్పుడు సోషల్ మీడియా, ఈ too much of screen time, ఇలా అనేక విషయాల్ని వాళ్ళని ఫోకస్డ్నెస్ లేకుండా డీవియేట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఒకటేంటి, వాళ్ళకి ఫోకస్నెస్ రావాలన్నా, వాళ్ళకి ఇమ్యూనిటీ పెరగాలన్నా, వ్యాధి నిరోధక శక్తి పెరగాలన్నా, వాళ్ళ మెమరీ, ఇంటెలిజెన్స్, ఐక్యూ లెవెల్స్ పెరగాలన్నా చిన్నప్పటి నుండి వారందరికీ ఈ యోగ సాధన చేసి తీరవలసిందే. అలా చేసినట్లయినే మనకి చేస్తేనే మనకి ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటాయి. ఇప్పుడున్నటువంటి సమస్యలు ఏంటి, మీరు అన్నట్లుగా వాళ్ళకి మానసికంగా ఆందోళన ఉండొచ్చు, స్ట్రెస్ ఉండొచ్చు, అంటే కాంపిటీషన్స్ వల్ల, ఎగ్జామ్స్ వల్ల, టీచర్ని ఫేస్ చేయవలసి చేయాలి అనుకునేటువంటి ఫియర్స్ వల్ల, సక్సెస్ అవుతానో అవ్వనో అని ఈ రకరకాల ఇష్యూస్ యువ యువతరం మనం ఫేస్ చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే చక్కగా ఇప్పుడు మన యోగాంధ్ర కార్యక్రమమే కాకుండా మనకి ప్రతి సంవత్సరం మనం కామన్ యోగా ప్రోటోకాల్ అని చేస్తున్నాం. అంటే ఒక నిర్దిష్టంగా ఈ ఆసనాలు చేయాలని సింప్లిఫైడ్ ఆసనాస్ అవి. అంటే నిలబడి చేసేవి, కూర్చొని చేసేవి, బోర్లా పడుకుని చేసేవి, అలాగే వెలికిలా పడుకుని చేసేవి, సింపుల్ సింపుల్ ఒక కపాల భాతి క్రియ, చిన్న చిన్న ప్రాణాయామాలు ఒక కోర్స్ లాగా ఒక forty five to fifty minutes చేసేటువంటి ప్రోటోకాల్ ఉంది. ఫస్ట్ వాళ్ళందరూ అది ప్రాక్టీస్ చేయాలి. అది ఇప్పుడు అందరం కూడా మనం ఈ క్యాంపెయిన్లో ప్రతి ఒక్కరిని అంటే సుమారుగా మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్లో రెండు కోట్ల మందిని ఇంక్లూడ్ చేయాలని అనుకుంటున్నాం. స్టూడెంట్స్ అవ్వచ్చు, డిఫరెంట్ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ని ఇన్వాల్వ్ చేయటమే దీని ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ప్రస్తుతం యువత ఇది ఒక అవకాశంగా తీసుకుని ముందు ఆ కామన్ యోగా ప్రోటోకాల్ నేర్చుకోవాలి. నేర్చుకుని అది రోజు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేస్తూ కొంచెం బెటర్ అయ్యి ఫ్లెక్సిబిలిటీ కానీ వాళ్ళకి ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక మొదటి మెట్టుగా ఇది చేసుకుని, అది చేసిన తర్వాత ఆహా ఇది నాకు చాలా బాగుంది కదా, సో నేను ఇంకా ఏం నేర్చుకోవచ్చు అని ఆ నియర్ బై ఎవరన్నా యోగా గురువులతో, లేకపోతే ఆన్లైన్ క్లాసెస్ కూడా ఇప్పుడు అంతా మన ఏదంతా సోషల్ మీడియాలోనే కదా, ఒక ప్రాపర్ ఆథెంటిక్ ఒక యోగా గురువు గారి ఆధ్వర్యంలో నేర్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళొచ్చు.
మేడం, మీరు యోగాంధ్రకి సంబంధించి ప్రస్తావించడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఒకసారి.
అలాగేనండి. ఇప్పుడు మనకు మన జనరల్గా ప్రతి సంవత్సరం ఒక రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటి చేసుకుంటున్నాం. సో అందరూ ఎంచుకోవటానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి, నేర్చుకోవాలి అంటే ప్లాట్ఫామ్ కావాలి. సో ప్రతి ఒక్కరికి ఈ యోగా ఫలం అందాలి అంటే అందరినీ ఇన్వాల్వ్ చేయడం ఈ యోగాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందులో రకరకాల ప్రోగ్రామ్స్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది, డిజైన్ చేయడం జరిగింది. మొదటగా ఒక రెండు కోట్ల మందితో యోగా నేర్చుకుని చేసేలాగా ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామండి. తర్వాత రెండోది ఏంటంటే మన రాష్ట్రంలో అనేక పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. పర్యాటక కేంద్రాలు చాలా అద్భుతమైన కేంద్రాలు ఉన్నాయి. వాటిని ఎలివేట్ చేస్తూ వాటి యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలియచేయాలని ప్రతి జిల్లాలో నాలుగు నాలుగు పర్యాటక కేంద్రాలను సెలెక్ట్ చేసుకుని అక్కడ యోగా చేయటం. అంటే ఇప్పుడు ఏంటంటే బజ్ క్రియేట్ చేయడం, ఇక్కడ ఏదో జరుగుతుంది అని, అంటే ఇంటర్నెట్లో ఓకే ఇక్కడ ఏదో వీళ్ళు రిజిస్టర్ అయింది, ఈ పాయింట్లో రిజిస్టర్ అయ్యారు అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది, దాన్ని బట్టే కదా మనకి ఇన్ఫ్లుయెన్సింగ్, ఎవరు ఫాలో అవుతున్నారు దాన్ని బట్టే కదా ఇప్పుడు అంతా జరుగుతుందంతా. సో ఒక బజ్ క్రియేట్ చేయడానికి, ఒక లొకేషన్ని హైలైట్ చేయడానికి ముఖ్యంగా ఈ టూరిస్ట్ స్పాట్స్లో యోగా చేయటం. ఇదే కాకుండా కాంపిటీషన్స్ అంటే పోటీలు పెట్టడం, అంటే యువతలో ఇప్పుడు మీరు ఇందాక అన్నట్లుగా యువతలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటానికి, అంటే ఆ యోగాలో ఇంత ఉపయోగం ఉంటుందా, యోగా చేయటం వల్ల మనకి ఇంత లాభం ఉంటుందా అని ఒక క్రియేట్ చేయటానికి వారికి అనేక పోటీలు, వ్యాస రచన కానీ, ఫోటోగ్రఫీ కానీ, షార్ట్ ఫిలిం మేకింగ్ కానీ, ఇట్లాగా అనేక ఆసనాలు వేయటం, అనేక వాటిల్లో పోటీలు పెట్టడం వల్ల యువతని కొంచెం అట్రాక్ట్ చేసి ఇన్వాల్వ్ చేయటం. అలాగే జూన్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారు విచ్చేస్తున్నారు మన ఆంధ్ర రాష్ట్రానికి. ఐదు లక్షల మందితో అక్కడ Guinness Book of World Record స్థాపించడానికి ఐదు లక్షల మంది ఒకేసారి యోగా చేయడానికి కూడా మనం అంత సన్నద్ధమయ్యామన్నమాట. అంటే ఈ నెల రోజులు అందరూ యోగాలో పాల్గొని దాని ఇంపార్టెన్స్ తెలుసుకుని దాని యొక్క రుచి తెలుసుకుని అందరూ ప్రతిరోజు అభ్యాసం చేసి ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మన యొక్క సామర్థ్యాన్ని పెంచుకుని మన రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తెచ్చుకోవాలి. అదే అండి ముఖ్యంగా ఈ యోగాంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం.
కోవిడ్ సమయంలో తీసుకుంటే కనుక మనకి ప్రాణాయామాన్ని చాలామంది పాటించారు కదా మేడం. సో ప్రాణాయామం అనేది శ్వాసకోశానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
తప్పకుండా అండి. ప్రాణాయామ అని సంస్కృతం మనం అంటుంటాము. అయితే ఇప్పుడు మోడర్న్ డేస్లో బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అట్లా అంటుంటారు అనమాట. అంటే మనం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండటం వల్ల దానివల్ల మన లంగ్ కెపాసిటీ అంటే మన ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవటం ఒకటి. అలాగే ఈ ఊపిరితిత్తుల సామర్థ్యం పెరగడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే ఊపిరితిత్తులు నుండే మనకి ఆక్సిజన్ అనేది మన ఊపిరితిత్తుల్లోకి వెళుతుంది. ఈ ఆక్సిజనే మన బ్రెయిన్లోకి వెళుతుంది. ఈ ఆక్సిజనే, ఈ ప్రాణవాయువే మళ్ళీ ప్రతి కణానికి అందుతుంది. ఈ ఆక్సిజన్ అందితేనే మనం మనకి ఎనర్జీ జన ఏటీపీ ఎనర్జీ జనరేట్ శక్తి జనరేట్ అవుతుంది, మన బ్రెయిన్ పనిచేస్తుంది, మన రక్త ప్రసరణ పనిచేస్తుంది, ఇన్ మన ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ లంగ్ కెపాసిటీని ఇంక్రీజ్ చేసుకోవటం వల్ల అంటే ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని ఇంక్రీజ్ చేసుకోవటం వల్ల ప్రతి అవయవం యొక్క పనితీరు మెరుగుపడుతుంది. సో దాంతోపాటు ఇమ్యూనిటీ పెరుగుతుంది. ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి న్యూమోనియా అవ్వచ్చు, ఆస్తమా అవ్వచ్చు, వాళ్ళ యొక్క వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవటం వల్ల అనేక upper and lower respiratory tract infections వస్తూ ఉంటాయి. అవి తగ్గడానికి కూడా ఈ ప్రాణాయామ చాలా ఉపయోగపడుతుంది. సో అందుకని ఇమ్యూనిటీ పెరుగుతుంది, ప్రాణవాయువు యొక్క కెపాసిటీ తీసుకునేటువంటి కెపాసిటీ పెరుగుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. కాబట్టి సో ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెన్షన్ చేస్తూ వచ్చిన తర్వాత కూడా తగ్గించడానికి ప్రాణాయామం చాలా ఉపయోగపడుతుందండి.
మేడం, కార్యక్రమంలో చివరగా ఆరోగ్యంగా ఉండడానికి, ప్రతిరోజు ఆనందంగా ఉండటానికి యోగా ఏ విధంగా మనం అనుసరిస్తే బాగుంటుందంటారు?
యోగాని తప్పకుండా మన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలండి ఎవరైనా సరే. అంటే అనేక రకాలైనటువంటి ఎక్సర్సైజెస్ ఉండొచ్చు, అనేక రకాల జిమ్ అవ్వచ్చు, ఏరోబిక్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా వాటి రోల్ కొంతవరకే, అంటే ఫిజికల్గా ఫిట్గా ఉండడానికి సాయపడవచ్చు. కానీ యోగా ఏంటంటే యోగా అనేది ఒక సముద్రం లాంటిది. అంటే అనేక అంశాలు ఉంటాయి అందులో. అంటే ప్రాణాయామం వల్ల మనకి బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అంటే లంగ్ కెపాసిటీ పెంచుకోవటం కానీ, మన యొక్క ఊపిరితిత్తుల సామర్థ్యం పెరగడం వల్ల అనేక రుగ్మతలను తగ్గించుకోవటం, అలాగే ఆలోచనల యొక్క మీద మనకు ఒక కమాండ్ ఉండటం, ఇవన్నీ వీటి అంటే యోగా ఆసనాలు చేయటం వల్ల ఫిజికల్ ఫిట్నెస్తో పాటు వాటి బాడీ యొక్క మూమెంట్స్ యొక్క కంట్రోల్ కూడా ఉంటుంది. ఇప్పుడు సూర్య నమస్కారాలు అలాంటివి చేసామనుకోండి, మనకి మనకి ఎలాగా మన పూర్వీకులు ఎండ తగలడం వల్ల మనకి శరీరంలో ఎముకలు విటమిన్ డి అందటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. కాల్షియం అనేది ఎముకలకే కాదు, మన కండరాలకు కూడా అంత ఇంపార్టెంట్. అంటే ప్రతిరోజు సూర్యరశ్మి తగలటానికి ఈ సూర్య నమస్కారాలు డిజైన్ చేసినాయి సైంటిఫిక్గా చూసుకున్నట్లయితే. సో అట్లాగా ఈ సూర్య నమస్కారాలు కానీ ఆసనాలు కానీ మన యొక్క శరీరానికి దృఢత్వాన్ని ఇస్తాయి, బల బలాన్ని ఇస్తాయి, ఒక స్థిరత్వాన్ని ఇస్తాయి. వీటితో పాటు మన యొక్క బాడీ యొక్క కంట్రోల్ మనకు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనం స్పీడ్ స్పీడ్గా హడావిడి హడావిడిగా చేయ యోగా ఒక ప్రశాంతమైన ఒక సెరీన్ మూడ్లో చేస్తామన్నమాట. అంటే దీన్ని ఫిజికల్ అండ్ మెంటల్ ఎఫెక్ట్స్ రెండు ఉంటాయి, గుడ్ ఎఫెక్ట్స్. అలాగే ఇప్పుడు అంటే నేనేం చెప్ప it's a holistic healing process చెప్పాలి అంటే కేవలం ఫిట్నెస్సే కాదు, మానసికమైనటువంటి శారీరకమైనటువంటి రెండిటితో పాటు అన్నిటికంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఆధ్యాత్మిక జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, మన మనసు చిత్తవృత్తి నిరోధనం, యోగ చిత్తవృత్తి నిరోధనం అంటే మనస్సుని కంట్రోల్ చేయగలిగేటువంటి కెపాసిటీ యోగాకి మాత్రమే ఉంది. అంటే ఇటు మానసిక రుగ్మతలను అలాగే శారీరకమైనటువంటి ఒక ఒక మంచి స్థిరత్వాన్ని, బలాన్ని మనం చెప్పుకున్నట్లుగా, అలాగే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక చింతనను కూడా ఈ యోగ శాస్త్రం మనకు అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వారి జీవితంలో ఈ యోగాని ఒక ఒక భాగంగా చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఆరోగ్యం, ఆహ్లాదం, సంతోషం అన్నీ కూడా వారి సొంతమవుతాయండి.
మేడం, ఈరోజు మీరు మా స్టూడెంట్స్కి విచ్చేసి యోగాకి సంబంధించి పూర్తి సమాచారం శ్రోతలకు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలండి నన్ను ఇక్కడికి పిలిచినందుకు. Akashvani శ్రోతలందరికీ అలాగే మనకి ఇక్కడ నిర్వహించినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు.
ఇంతవరకు మన ఆరోగ్యం కోసం యోగా ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని మీరు విన్నారు. అతిథి డాక్టర్ why Ratnapriyadarshini గారు, మెడికల్ ఆఫీసర్, ఆయుష్ డిపార్ట్మెంట్. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani Vijayawada కేంద్ర సమర్పణ.